ఎన్నికలు రాష్ట్రంలో సక్రమంగా జరుగుతాయనే నమ్మకం లేదని జగన్మోహన్ రెడ్డి నిన్న ఒక మాట మాట్లాడాడు. వాస్తవానికి వైసీపీ నేతల తీరు చూస్తే మాకు కూడా అలాగే అనిపిస్తుంది, ప్రజలకు కూడా అలాగే అనిపిస్తుంది. ఎందుకంటే peddireddy ramachandra reddy లాంటి ఆ ఉద్దండులో ఉన్నట్టు చో ఉన్నటువంటి చోట, అంటే పుంగనూరు లాంటి చోట అసలు ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతాయా, పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు జరగనిస్తారా అనే అనుమానం అందరికీ కూడా కలిగింది. తాజాగా ఎన్నికల కమిషన్ అయితే తన వేట కొనసాగించింది. దాంట్లో భాగంగా పెద్దిరెడ్డితో అంటగాగుతున్న ఇద్దరు పోలీసు అధికారుల మీద అయితే వేటు వేయడం జరిగింది. ఒకటి పలమనేరు ఆ డిఎస్పీ మీద, రెండోది సదుం ఎస్ఐ మీద కూడా, వీరిద్దరి మీద కూడా వేటు వేస్తూ వెను వెంటనే వారి స్థానంలో వేరొకరిని నియమించాలని చెప్పి ఆదేశాలు కూడా జారీ చేసింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పుంగనూరు లాంటి కొన్ని ప్రాంతాలలో ఎన్నికలు సజావుగా జరగవు, జరగనివ్వరు, వారి మనుషులను అడ్డం పెట్టుకుని ఇష్టానుసారం వ్యవహరిస్తారని చెప్పి మొదటి నుంచి కూడా ఫిర్యాదులు అందుతున్నాయి. అంతేందుకు మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ కూడా ఆల్రెడీ పెద్దిరెడ్డి మీద కేంద్ర ఎన్నికల సంఘానికి అలాగే రాష్ట్ర ఎన్నికల సంఘానికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఏమని, ముందుగానే బలగాలను పుంగనూరులో మోహరించాలి, కొంతమంది ప్రత్యేక ఎన్నిక అధికారుల పర్యవేక్షణలో ఇక్కడ ఎన్నికలు జరగాలి, లేకపోతే పెద్దిరెడ్డి ఆ అరాచకాల ముందు ఎన్నికలు సక్రమంగా నిష్పక్షపాతంగా జరిగే అవకాశం లేదు, ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగాలి అంటే అదనపు బలగాలను కూడా పుంగనూరులో పెట్టాలని చెప్పి ఆల్రెడీ ఇప్పటికీ ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే పెద్దిరెడ్డి ఎన్నికలకు కొద్ది రోజు ముందు తనకు కావలసిన అధికారులను వివిధ విభాగాల్లో నియమించుకుని వారి ద్వారా ఎన్నికలను శాసించే ప్రయత్నం చేస్తున్నాడని కూడా కిరణ్ కుమార్ రెడ్డి ఫిర్యాదు చేయడం జరిగింది. సో ఆ ఫిర్యాదు ఫలితమో లేదా ఇదే సమ్మ ఇదే అంశానికి సంబంధించి మరికొంతమంది కూడా ఫిర్యాదు చేయడం జరిగింది, కొంతమంది బాధితులు. ఆ ఫిర్యాదుల ఫలితమో తెలియదు కానీ ఎట్టకేలకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి రైట్ హ్యాండ్ లాగా వ్యవహరిస్తూ అక్కడి వ్యవహారాలన్నీ చక్కబెట్టేటువంటి పలమనేరు డిఎస్పీ మీద అయితే వేటు వేయడం జరిగింది. ఇదే ఇదే క్రమంలో పెద్దు పెద్దిరెడ్డి సొంత స్వగ్రామమైనటువంటి సదుంలో ఎస్ఐగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి మీద కూడా ఇప్పుడు వేటు వేయడం జరిగింది. అయితే వేటు వేసిన స్థానంలో మరి ఎవరు నియమిస్తారనేది ప్రస్తుతానికి ఆ సస్పెన్స్గా ఉన్నప్పటికీ, అంటే పెద్దిరెడ్డి మళ్ళీ తనకు కావాల్సిన వాళ్ళనే తీసుకొచ్చి నియమింపజేసుకుంటాడనే ఒక ఇది కూడా ఉంది. మొత్తంగా పెద్దిరెడ్డికి అయితే ఎన్నికలకు ముందు ఇది ఒక షాక్ అని చెప్పొచ్చు. ముఖ్యంగా డిఎస్పీ తన సామాజిక వర్గానికే చెందిన వ్యక్తి కావటం, ఆ వ్యక్తిని తొలగించడంతో ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఒక్కసారిగా ఆ ఎన్నికలకు ముందనేది ఒక పెద్ద షాక్ అని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించిన వార్త అయితే ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. సో ఇప్పుడు మనం చెప్పుకునే ఇద్దరు అధికారులు కూడా ఆ వీళ్ళే, ఒకరు డిఎస్పీ కాగా మరొకరు అయితే ఆ ఎస్ఐ ఎస్ఐ అలాగే డిఎస్పీ, వీరిద్దరి మీద కూడా అయితే ఆ వేటు వేయడం జరిగింది. సో ఇక్కడ చూడవచ్చు, మంత్రి పెద్దిరెడ్డి వీర విధేయులపై వేటని చెప్పి రావడం జరిగింది. ఒకరు పలమనేరు డిఎస్పీ అయినటువంటి మహేశ్వర్ రెడ్డి, రెండో వ్యక్తి ఎవరంటే సదుం ఎస్ఐగా ఉన్నటువంటి మారుతి. వీరిద్దరూ కూడా పెద్దిరెడ్డికి అనుకూలంగా వ్యవహరిస్తూ ప్రతిపక్షాలైనటువంటి టీడీపీ, జనసేన, బీజేపీల మీద ఇష్టం వచ్చిన రీతిలో దాడులు చేయటం, ప్రధానంగా టీడీపీ మీద కక్ష సాధింపులే లక్ష్యంగా వారిని వేధించడం, టీడీపీలో ఎవరైతే బలంగా తిరుగుతున్నారో, ఎవరైతే జెండా పట్టుకుని ఆ వాళ్ళ వాయిస్ వినిపిస్తున్నారో వారి మీద ఏదో ఒక విధంగా కేసులు పెట్టడమో లేదా భయపెట్టి బెదిరించడమో చేయటంతో అక్కడ టీడీపీ మనుగడ లేకుండా చేయాలని చెప్పి peddireddy ramachandra reddy ఒక కుట్ర పన్నాడు. ఆ కుట్రకు సహకరించారనే ఆరోపణలు ఉన్న నేపథ్యంలోనే ఇప్పుడు వీరి మీద వేటు వేయడం జరిగింది. ఇదే క్రమంలో కొంతమంది వైసీపీ నేతల చేత దాడులకు గురయ్యి బాధితులుగా వస్తే పెద్దిరెడ్డి ఆదేశాల మేరకు బాధితులను న్యాయం చేయకపోగా తిరిగి వారి మీదే హత్యాయత్నం కేసులు పెట్టిన ఘటనలు కూడా ఉన్నాయి. సో దీని మీద ఆ క్షేత్రస్థాయిలో జరిగిన ఈ ఘటనల మీద పై స్థాయి వరకు ఫిర్యాదు చేశారు. ఎన్నికల సంఘం వరకు కూడా అన్ని ఆధారాలతో ఫిర్యాదు చేయడం జరిగింది. ఆధారాలన్నీ పరిశీలించిన తరువాతే పెద్దిరెడ్డికి ఊడిగం చేస్తున్నారని గమనించిన ఎలక్షన్ కమిషన్ వీరి మీద అయితే వేటు వేయడం జరిగింది. అక్కడ ఆల్రెడీ అమ్మిరెడ్డిని అనంతపురం రేంజ్ డిఐజీ అనుకుంటా అమ్మిరెడ్డి మీద ఆల్రెడీ వేటు వేసింది. మర్నాడే పెద్దిరెడ్డికి చెందినటువంటి ఇద్దరి అధికారులు, ఇందులో డిఎస్పి మహేశ్వర్ రెడ్డి అనే వ్యక్తి అత్యంత కీలకం. ఆ పెద్దిరెడ్డికి లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్గా కూడా వ్యవహరించే వ్యక్తి, క్షేత్రస్థాయిలోని పనులన్నీ కూడా చక్కబెట్టే వ్యక్తి, అలాంటి వ్యక్తి మీద కూడా ఇప్పుడు వేటైతే వేయడం జరిగింది. ఇక చూడొచ్చు, పలమనేరు డిఎస్పి మహేశ్వర్ రెడ్డి, సదుం ఎస్ఐ మారుతీలపై ఈసీ కొరడా. అధికార వైకాపాకు మంత్రి పెద్దిరెడ్డికి వీర విధేయులుగా పనిచేస్తున్న చిత్తూరు జిల్లా పలమనేరు డిఎస్పి మహేశ్వర్ రెడ్డి అలాగే సదుం ఎస్ఐ మారుతీలపై ఎన్నికల సంఘం ఎట్టకేలకు మంగళవారం వేటు వేసింది. అనంతపురం రేంజ్ డిఐజీ అమ్మిరెడ్డిని బదిలీ చేసిన మరుసటి రోజే ఈ ఉత్తర్వులు వెలువడటం గమనార్హం. శాంతి భద్రతల పర్యవేక్షణ లక్ష్యంగా పనిచేయాల్సిన డిఎస్పీ ఎస్ఐలు పెద్దిరెడ్డికి తొత్తులుగా మారి విపక్షాలను తీవ్రంగా ఇబ్బంది పెట్టారు. ఎన్నికల కూడా అమల్లోకి వచ్చిన తరువాత కూడా వీరు యథావిధిగా స్వామి భక్తిని ప్రదర్శించారు. వీరి వ్యవహారం శృతిమించడంతో ఈసీ కొరడా జులిపించింది. వెంటనే డిఎస్పీ ఎస్సీలపై బదిలీని చేసి ఆ స్థానాల్లో వేరే వారిని నియమించాలని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఏంటంటే వాళ్ళ బాధితులు ఎవరైతే న్యాయం కోసం పోరాడిన వాళ్ళు ఉన్నారో, ఎవరైతే వేధింపులకు గురై న్యాయం చేయాలని నిలబడిన వారు ఉన్నారో వారందరి మీద కూడా వీరిద్దరూ కలిసి చేసినటువంటి వేధింపులు. ముఖ్యంగా గత నెల ఇరవై తొమ్మిదిన పెద్దిరెడ్డి స్వగ్రామం సదుం మండలంలో రామచంద్ర యాదవ్ ప్రచారానికి వెళ్ళగా వైకాపా కార్యకర్తలు దాడి చేశారు. దీనిపై ఫిర్యాదు చేసేందుకు పోలీస్ స్టేషన్కు వెళ్ళగా అక్కడ దౌర్జన్యానికి పాల్పడి స్టేషన్ వద్దే ఆ ప్రచార రథానికి ఆ నిప్పు కూడా పెట్టడం జరిగింది. అయితే బాధితుడైనటువంటి రామచంద్ర యాదవ్ని న్యాయం చేయాల్సింది పోయి పెద్దిరెడ్డి ఒత్తిడికి తలొగ్గి ఫిర్యాదు చేయడానికి వెళ్ళిన రామచంద్ర యాదవ్ మీద హత్యాయత్నం కేసు పెట్టారు. ఆయన దెబ్బలు తిన్నాడు. దెబ్బలు తిని అయ్యా నేను ప్రచారం చేసుకుంటే వాళ్ళు కొట్టారని చెప్పడానికి వెళ్ళాడు.
ఇంతలో వీళ్ళు మళ్ళీ స్టేషన్కి వెళ్ళి అక్కడ దౌర్జన్యం చేసి అక్కడే ఆగి ఉన్నటువంటి స్టేషన్ ముందు ఆగి ఉన్నటువంటి ప్రచార రథానికి నిప్పు పెట్టారు. నిప్పు పెట్టినప్పుడు ఏం చేయాలి, పోలీసులు వెంటనే వాళ్ళని అదుపులోకి తీసుకోవాలి. కానీ పెద్దిరెడ్డి మనుషులు కావడంతో ఏం చేశారు, పెద్దిరెడ్డి ఫోన్ చేస్తే నిప్పు పెట్టిన వాళ్ళని వదిలేశారు, కొట్టిన వాళ్ళని వదిలేశారు, దెబ్బలు తగిలాయి నాకు రక్షణ కల్పించండి అని వెళ్ళిన రామచంద్ర యాదవ్ మీద తిరిగి కేసు పెట్టారు. దీని మీద మరి ఊరుకుంటారా? ఇవన్నీ కూడా ఎన్నికల సంఘానికి అధికారికంగా ఆధారాలతో సహా ఫిర్యాదు చేయడం జరిగింది. సో దాని పర్యవసానమే ఈరోజు ఆ పెద్దిరెడ్డి వర్గీయుల మీద అయితే వేటుపడింది. కిరణ్ కుమార్ రెడ్డి కూడా గతంలో చెప్పాడు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నిష్పక్షపాతంగా ఎన్నికలు జరగనివ్వడు, పెద్దిరెడ్డి అరాచకాలను సృష్టించేందుకు కుట్ర పన్నుతున్నాడు, తనకు కావలసిన అధికారులను వివిధ విభాగాల్లో నియమించుకున్నాడు, వారి ద్వారానే ఎన్నికలకు వెళ్ళాలని ప్లాన్ చేస్తున్నాడు. కాబట్టి ముందు ఆ అధికారులందరినీ మార్చాలి, అలాగే భద్రతా బలగాలను పుంగనూరులో ఎక్కువగా మోహరించాలి, ఒక ప్రత్యేక ఎన్నికల అధికారి ఇక్కడ పర్యవేక్షిస్తూ మొత్తాన్ని కూడా ఆ పరిశీలించాలి, అలాగే ప్రతి చోట కూడా వెబ్ క్యాములు ఏర్పాటు చేయాలని చెప్పి ఇప్పటికే ఆ రాజాం నుంచి ఆ బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి అయితే కేంద్ర ఎన్నికల సంఘానికి, రాష్ట్ర ఎన్నికల సంఘానికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఇదే క్రమంలో కేంద్ర ఎన్నికల సంఘం ఈ ఫిర్యాదు మీద స్పందించింది. అప్పుడు వెంటనే రాష్ట్ర ఎన్నికల సంఘానికి కూడా ఒక ఆదేశం జారీ చేసింది. పుంగనూరులో అసలు ఏం జరుగుతుంది, పుంగనూరులో పరిస్థితులు ఏంటి, పుంగనూరు మీద మాకు వచ్చినటువంటి ఫిర్యాదు మీద మీరు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు, వాస్తవ స్థితులేంటో మాకు గ్రౌండ్ రిపోర్టు పంపించాలని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ఎన్నికల సంఘానికి కూడా ఆదేశించడం జరిగింది. దాంతో కొంత కదలిక అయితే వచ్చింది. అందులో భాగంగా ఇప్పుడు నిన్నేమో అమిరా అమ్మిరాజు మీద అమ్మిరెడ్డి మీద అయితే ఆ వేటు వేయటం, అనంతపురం రేంజ్ డిఐజీగా ఉన్నటువంటి వ్యక్తి మీద వేటు వేయటం కొంత ఎదురు దెబ్బ అయితే, ఇప్పుడు పలమనేరు డిఎస్పీ మీద, అలాగే సదుం ఎస్ఐ, సదుం అనేది ఆ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి స్వగ్రామం, సో వారిద్దరి మీద కూడా వేటు వేయటంతో ఇప్పుడు పెద్దిరెడ్డికి ఆ ఉక్కిరి బిక్కిరయ్యే పరిస్థితి. వారి స్థానంలో నిజాయితీగా నిష్పక్షపాతంగా పనిచేసే వారిని నియమించాలని కూడా ఇప్పటికే ఆదేశాలు రావడం జరిగింది. అయితే ఇది శాంపుల్ మాత్రమే, ఇంకా ఎన్నికలకు నాలుగైదు రోజులు సమయం ఉంది. ఈలోపు మరికొంతమంది అధికారుల మీద వేటు వేయటానికి సిద్ధంగా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎప్పటికైనా అధికారుల్లో మార్పు రావాలి. ఆల్రెడీ ఐఏఎస్ల మీద, ఐపీఎస్ల మీద ఎలక్షన్ కమిషన్ వేటు వేస్తున్నా అధికారులు అండ చూసుకుని రెచ్చిపోతున్నారు. నిన్న మొన్నటి వరకు ఓకే, వాళ్ళు పవర్లో ఉన్నప్పుడు ఉన్నంత వరకు వాళ్ళకి ఊడిగం చేశారు. కానీ ఎన్నికల కూడా అమల్లోకి వచ్చిన తర్వాత అయినా సరే వీళ్ళ తీరు మారిందంటే మారలేదు. ఎన్నికల కోడ్ను కూడా లెక్క చేయకుండా వేరే విధేయుడిగా వ్యవహరిస్తూ ఇంకా వాళ్ళే అధికారంలో ఉన్నట్టుగా వ్యవహరిస్తడం అనేది చర్చనీయాంశంగా మారుతుంది. ఏది ఏమైనప్పటికీ పెద్దిరెడ్డికి ఎన్నికలకు ముందే అతిపెద్ద షాక్ తగిలింది.
తనకు కావలసిన అధికారులను ఒక్కొక్కరిని కూడా ఎన్నికల సంఘం తొలగిస్తుంది. ఇటు ప్రతిపక్షాల ఫిర్యాదులు, అటుపక్క కిరణ్ కుమార్ రెడ్డి ఫిర్యాదుతో పాటు అనేక మంది పెద్దిరెడ్డి బాధితులందరూ కూడా కొంతమంది ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేయటం, గ్రౌండ్ రిపోర్టు రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా అసలు పుంగనూరులో ఏం జరుగుతుంది, పెద్దిరెడ్డి మీద వచ్చిన కంప్లైంట్ల పరిస్థితి ఏంటనేది కూడా రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా క్షేత్రస్థాయిలో అబ్జర్వేషన్లో పెట్టింది. ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘానికి కిరణ్ కుమార్ రెడ్డి లేఖ రాసినట్టుగా ఆ ప్రాంతంలో పకడ్బందీగా ఎన్నికలు నిర్వహించడానికి ఏర్పాట్లు చేయాలని కూడా ఆ రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఎన్నికలకు ముందు ఇది అతిపెద్ద దెబ్బగా చెప్పుకోవచ్చు. ఎవరైనా ప్రజలకు మంచి చేసి గెలుస్తారు, కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మంచి చేయకపోగా వారిని బెదిరించి భయపెట్టి ఆ బలవంతంగా ఓట్లు వేయించుకుని గెలిచే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది ప్రజాస్వామ్యానికి మంచి పద్ధతి కాదు. ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరిగినప్పుడు మాత్రమే ప్రజాస్వామ్యానికి ఇదవుతుంది. ఏది ఏమైనప్పటికీ అటు జగన్మోహన్ రెడ్డికి ఆల్రెడీ డీజీపీని తొలగించడం ఒక పెద్ద షాకు. అందులోనూ వేరొక నిజాయితీపరుడైన అధికారి ఈరోజు డీజీపీగా రావటం, ఇదే సమయంలో డీజీపీగా వేరొక అధికారి వచ్చినప్పటికీ కూడా వీళ్ళ ఆగడాలు మారలా. సాధారణంగా పై స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి స్ట్రిక్ట్గా ఉంటే కింది అధికారులందరూ కూడా దానికి అనుగుణంగా మెలగాలి. కానీ ఇప్పుడు డీజీపీని మార్చిన జ పెద్దిరెడ్డికి తొత్తులుగా పనిచేసి ఈ అధికారుల్లో మాత్రం ఆ మార్పులు రాలేదు. వీళ్ళే కాదు, కొంతమంది ఇంకా ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా చాలామంది పెద్దిరెడ్డికి అనుకూలంగా వ్యవహరించే వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు అని కొన్ని పలు ఆరోపణలు అయితే రావడం జరిగింది. అయితే ఆధారాలు దొరికిన మరుక్షణం వేటు వేయటానికైతే ఎలక్షన్ కమిషన్ సిద్ధంగా ఉన్నట్టుంది. మరి ఇప్పటికైనా అధికారులు తమ తీరును మార్చుకోవాలి. పెద్దిరెడ్డి లాంటి వాళ్లకు ఇప్పుడు గన ఊడిగం చేస్తే రేపు ప్రభుత్వాలు మారిన తర్వాత మీరు ఇబ్బందుల్లో పడాల్సి ఉంటుంది. నిష్పక్షపాతంగా ఎన్నికల నిబంధనలకు అనుగుణంగా వ్యవహరించాల్సిన అధికారులు ఇలా చట్ట వ్యతిరేకంగా వ్యవహరిస్తే రేపు ప్రభుత్వాలు మారిన తర్వాత కూడా వ్యక్తిగతంగా కూడా అనేక విమర్శలు, అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఎప్పటికైనా పెద్దిరెడ్డి లాంటి వాళ్ళకి తొత్తులుగా మారిన అధికారులు ఎవరైనా ఉంటే ఇప్పటికైనా వారి తీరు మార్చుకోవాలి.